శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీ చాగంటివారి శ్రీమద్రామాయణ ప్రవచనం బాలకాండ శివధనుర్భంగము. మరునాటి ఉదయము జనక మహారాజు విశ్వామిత్రుల వారిని సభామంటపానికి రావలసిందిగా ఆహ్వానం పంపించారు. విశ్వామిత్ర మహర్షి రామలక్ష్మణ సమేతుడై జనక మహారాజు సభామంటపానికి చేరుకున్నారు. జనక మహారాజు విశ్వామిత్రుని పూజించిన పిదప విశ్వామిత్రుడు ఒక మాట అంటాడు. ఈ పిల్లలు ఇక్కడ ఉండే శివధనస్సును చూడాలనే ఉద్దేశంతో నేను వీరిని ఇక్కడికి తీసుకొచ్చాను. ఒకసారి నీవా శివధనస్సును తీసుకొచ్చి చూపించినట్లయితే దానిని చూసి సంతోషించి వీరు తిరుగు ప్రయాణము ప్రారంభం చేస్తారు. అందుకని ఒక్కసారి ఆ శివధనస్సును చూపించవలసింది అని అన్నారు. రామాయణంలో విశ్వామిత్ర మహర్షి రాముడు శివధనస్సును ఎక్కుపెడతాడు, రాముడు శివధనస్సును విరిచేస్తాడు, సీతమ్మను పెళ్లి చేసుకుంటాడు అన్న ప్రస్తావన ఎప్పుడూ చేయలేదు. ఆయన గురువు ఎలా మాట్లాడాలో అలా మాట్లాడాడు. శివధనస్సు మహోత్కృష్టమైన ధనస్సు. అది పరమశివుని చేత ఇయ్యబడింది. అది సర్వకాలములయందు జనక మహారాజు ఇంట్లో పూజలు అందుకుంటూ ఉంటుంది. అందుకని రామా, నీ ఒక్కసారి ఆ ధనస్సును చూడాలి అని చెప్పాడు. ఒక్కసారి ఆ ధనస్సు చూసారా సంతోషించిన హృదయాలతో తిరిగి వెళ్ళిపోతారు. అందుకని ఒక్కసారి ఆ శివధనస్సును చూపించు అని విశ్వామిత్రుడు జనకునితో చెప్పాడు. వెంటనే జనక మహారాజు శివధనస్సును తీసుకురమ్మని చెప్పలేదు. ఆ శివధనస్సు ఆయన ఇంట్లో ఎందుకు ఉన్నది అన్నది చెప్పడం ప్రారంభించాడు. మనం ఈ విషయాన్నే సీతారామ కళ్యాణ ఘట్టంలో చాలా జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. శివధనస్సు ఎవరి వద్ద ఉండాలి? శివుని వద్ద ఉండాలి. శివధనస్సు శివుని దగ్గర ఉండకుండా జనక మహారాజు దగ్గర ఎందుకు ఉంది? ఉన్నట్లయితే జనక మహారాజు శివధనస్సుతో ఎప్పుడైనా యుద్ధాలు చేశాడా? లేదు. మరి శివధనస్సును ఎందుకు జనక మహారాజుకు మాత్రమే ఇచ్చినట్లు? రహస్యం అంతా శివధనస్సులోనే ఉంది. అయోధ్య నగరము ఏది, రాముడెవరు అనే విషయాలను చెప్పాలంటే చెప్పగలిగిన పాత్ర సీతమ్మ పాత్ర ఒక్కటే రామాయణంలో. సీతమ్మ ద్వారానే రాముని ఔన్నత్యం ప్రకటితమవ్వాలి. అంతవరకు నరుడుగానే నటిస్తూ ఉంటాడు. పూర్వకాలంలో దక్షుడు యజ్ఞం చేసే సమయంలో నిరీశ్వర యాగం చేశాడు. పరమేశ్వరునికి యాగభాగంలో హవిస్సులు ఇవ్వడానికి నిరాకరించాడు. ఇవ్వకుండా శివుడు లేని యాగం చేస్తానని యాగాన్ని ప్రారంభం చేశాడు. శివుడు లేని చోట మంగళం రాదు. భర్తకి జరిగిన అవమానాన్ని సహించలేక పార్వతి దాక్షాయిని స్వరూప శరీరాన్ని పరిత్యజించింది. ఆనాడు దేవతలందరూ కూడా తనకు యాగభాగం ఇవ్వకపోయినా సరే వచ్చి ఆ యాగమండపంలో కూర్చున్నారనే ఆగ్రహం చేత శివుడు రుద్రుడయ్యాడు. శివుడు రెండు స్వరూపములతో ఉంటాడు. రుద్రునిగా ఉన్నప్పుడు సంస్కరిస్తాడు, శిక్ష వేస్తాడు. మంగళప్రదుడై ఉన్నప్పుడు శివుడై ఉంటాడు. అదే పరమశివుడు శిక్షించే స్వభావంతో ఉన్నప్పుడు ఆయన ఘోరాతి ఘోరమైన రూపంతో ఉంటాడు, రుద్ర స్వభావంతో ఉంటాడు. ఇప్పుడు ఆయన రౌద్ర స్వరూపమును పొందాడు. నిరీశ్వర యాగం చేసిన చోటుకి మీరెందుకు వచ్చారని తన శివధనస్సును దేవతల మీదకి ఎక్కుపెట్టాడు.
ఈ ధనస్సునే ఉపయోగించి దేవతలను చీల్చి చెండాడాడు. అప్పుడు దేవతలందరూ భయపడి శివుని పాదముల మీద పడి ప్రార్థన చేశారు. వారి ప్రార్థనలకు శివుడు ప్రసన్నుడయ్యాడు. రుద్రుడు శివుడయ్యాడు. శివరుద్రస్య భేషజి అంటుంది రుద్ర అధ్యాయము. అమ్మవారు వచ్చి పక్కన కూర్చోగానే మళ్ళీ ఆయన ప్రశాంతుడవుతాడు. లోకం పట్ల ప్రసన్నుడయ్యాడు. ఇక ఎప్పుడూ ఇటువంటి యాగం చేయకండి అని చెప్పాడు. అప్పటి నుండి దేవతలు శివునికి హవిర్భాగాలు బుద్ధిగా ఇవ్వడంతో పరమేశ్వరుడు సంతృప్తి చెంది ఈ ధనస్సును దేవతలకు బహుకరించాడు. రామజయం శ్రీ రామజయం.